ఇదిగో రండి, ప్లేట్లు తీసుకొని రండి.
రండి రండి.
ఊరక ఊరకట పెట్టు. దా పెద్ద రండి, దా రండి.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముక్కోటి ఏకాదశి అంటే స్వర్గద్వారాలు తెరవబడతాయని అంటారు. అదే రోజు ఈ అంబేద్కర్ నగరంలో ఈ యొక్క అంబేద్కర్ భవనం యొక్క డోర్స్ తెరవబడినందుకు మరీ మరీ నేను మన ఎమ్మెల్యే గారికి, అలాగే గౌరవ కార్పొరేటర్కి, మన యొక్క కమిషనర్ గారికి, కౌన్సిల్కి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఈ భవనం ఆషమాషిగా ఏమి కాదు, చాలా కష్టపడి ప్రతి కౌన్సిల్ మీటింగ్లో మమ్మల్ని అల్లాడించి ఎంత గొడవ చేసేవారో కౌన్సిలర్స్కి తెలుసు, కార్పొరేటర్కి తెలుసు. ప్రతి మీటింగ్లో డబ్బులు కనుక శాంక్షన్ అవ్వకపోతే చాలు అసలు మామూలు గొడవ చేసేవాడు కాదు నర్సయ్య. కానీ పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు వదిలిపోతాయి అనేది మన పెద్దలు చెప్పారు. అలాంటిది పోరాడి తన యొక్క మా యొక్క మంచి పనిని చేసుకున్నాడు నర్సయ్య. ఇంతేకాకుండా ఇంకా తన యొక్క డివిజన్ చాలా పెద్దది, బాగా స్లమ్ ఎక్కువగా ఉండే ఏరియా కాబట్టి చాలా డ్రైన్లకి చాలా రోడ్లకి మనం శాంక్షన్ చేస్తున్నాము. అలాగనే నేను వచ్చిన తర్వాతనే, అంటే మేము కార్పొరేటర్గా వచ్చిన తర్వాతనే అక్కడ సచివాలయం పక్క నుంచి నేను ప్రతి ప్రోగ్రామ్కి నేను అక్కడ ఓపెనింగ్కి వచ్చాను కాబట్టి నాకు తెలుసు, దాదాపు ఐదారు కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులు ఈ డివిజన్లో మరి నర్సే గొడవ పెట్టుకునే చేసేవాడు. ఏదన్నా సరే ఏం చేసేవాడంటే ముందు మన పేపర్ పడేసి, అవునండి మేము ఎస్సీలు కాబట్టి మీరు మాకు పనులు చేయరండి అని అనేవాడు. ఒకటే ఇంకా ఆయుధం అనమాట అది. ఆ ఆయుధానికి మేము ఎస్సీలు కాదు ఎస్సీలు కాబట్టి మాకు పనులు చేయరు. ఆ ఆయుధం వాడి అందరిని భయపెట్టి బెదిరించి మరి తన అభివృద్ధి పనుల్లో అంత పట్టుదలగా ఉన్నాడు అని అంటే నిజంగా అభినందనీయం అది. అందుకే నేను ఎమ్మెల్యే గారు యాక్చువల్గా ఇవాళ తిరుపతి వెళ్ళాలంటే నేనే వెళ్తానని చెప్పారు. అయినప్పటికీ కూడా ఈరోజు పండగ పూట తను ఇది చెయ్యాలి, ఓపెనింగ్ చెయ్యాలి అని చాలాసార్లు నన్ను ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఆఫీస్కి వచ్చి నన్ను బాగా రిక్వెస్ట్ చేసుకుంటే నేను కూడా సార్ని బాగా విసిగిచ్చాను ఒక రకంగా చెప్పాలంటే. ఆ రకంగా చేసి ఏదైనా ఒక మంచి కార్యక్రమం ఇది మరి ఊరు ప్రజలందరికీ కూడా ఉపయోగమైంది కాబట్టి అందరూ వచ్చి దాన్ని అభినందించాలి. నిజంగా మరి సార్ని అభినందించాలి, ఎందుకంటే మేము ఎప్పుడు అనుకోలేదని ఇంత మంచి బిల్డింగ్ మాకు వస్తుంది అని. కానీ మీ హయాంలో మాకు మాకు ఇచ్చారు అనే దాన్ని మనం సంతోషంగా కనుక ఉన్నట్టయితే ఆ సంతోషాన్ని వ్యక్తపరచాలి. కానీ అలా వ్యక్తపరచడానికి మరి గ్రామస్తులు రానందుకు నిజంగా అయితే నాకు ఒక బాధగా ఉంది. ఎందుకంటే ఒంగోలులో కూడా లేదు ఇంత పెద్ద బిల్డింగ్. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు అంటున్నారు మన మీటింగ్లు కూడా ఇక్కడ పెట్టుకుందాం, చాలా బాగుంది, ఓపెన్ స్పేస్ అంతా ఉంది, మరి ఎంత ఖర్చుతోటి ఇంత మంచిది మనకి సెంటర్లో ఉంది ఇది, కాబట్టి ఎవరైనా సరే చేసుకోవచ్చు. కాబట్టి మీ అందరూ కూడా మీ యొక్క ఉత్సాహాన్ని సంతోషాన్ని అభినందన రూపంలో కనుక తెలియజేసినట్లయితే మరి ఇంకా ఎక్కువ పని చేయడానికి మాకు ఒక మంచి జోష్ వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఏమైనా మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి కూడా మనం చూస్తున్నాము మన అభివృద్ధి అంటే ఏమిటి. మెయిన్గా రోడ్డు వైడనింగ్ వలన ఎంతో ఉపయోగం. ఈ రోడ్డు వైడనింగ్ చేయలేకపోతే ఇప్పుడే మనకి రోజు రోజుకి జనాభా పెరుగుతుంది, పెరిగిన జనాభాకి కనుక వెహికల్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. అలా అయినప్పుడు మనం వన్ వే పెట్టుకుంటున్నాము. మరి ఎమ్మెల్యే గారిని వన్ వేలు అనేది వద్దు, ఎప్పుడు కూడా వెళ్ళామంటే ఏ దారిలో వెళ్తున్నాం అదే దారిలో మళ్ళీ తిరిగి రావాలి అని చెప్పి ఎప్పుడు నాతో మాట్లాడుతూ ఉండేవారు. అలాగే కమిషనర్ని పిలుచుకొని మనకి ఏ రకంగానైనా సరే మనకి జనాలు అభివృద్ధిని చూసి ఓటు వేయాలి. మనం ఎవరో ఇద్దరు ముగ్గురు వాళ్ళ యొక్క అబ్జెక్షన్స్ వల్ల కనుక ఆగిపోయినట్లయితే డెవలప్మెంట్ ఆగిపోతుంది అనే దానికి ఇప్పుడు మనం మన గోపి గారు వాళ్ళ డివిజన్లో ఉన్నటువంటి గ్రీన్ బెల్ట్ గోపి కూడా ప్రతి దానికి కూడా ప్రతి కౌన్సిల్ మీటింగ్లో వాళ్ళిద్దరే అన్నమాట ఎక్కువగా గోల్ చేసి వాళ్ళిద్దరూ సాధించుకున్నారు. కాబట్టి ఈ రోజు మన ఆ గ్రీన్ బెల్ట్ కనుక కంప్లీట్ అయిపోయి అదంతా కనుక మనము గ్రీనరీని పెట్టి అలాగే మొక్కలు వేసి తర్వాత మంచి మంచి బ్యూటిఫికేషన్ అన్నీ తగిలిస్తే మరి ఒంగోలుకి ఎంటర్ అవ్వగానే ఒక మంచి ఫీల్ కలుగుతుంది. మరి ఆ యొక్క ఘనత మాత్రం మన ఎమ్మెల్యే గారికి అని చెప్తున్నా. అంతేకాకుండా మళ్ళీ రోడ్డు వైండింగ్స్ కానివ్వండి, అలాగే మన బ్యూటిఫికేషన్ విషయంలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా ఆయనకు ఒక ఒక ఐడియా ఉంది, ఒక విజన్ ఉంది. ఆ విజన్ ప్రకారంగా ముందుకు వెళ్ళిపోతున్నారు. ఎవరు ఏ